ఆలోచిస్తున్నాను మామయ్య అని చెప్పాను. కానీ అమ్మ కావ్య, గతం మర్చిపోయినా వాళ్ళంతట వాళ్ళే గుర్తు తెచ్చుకునేంత వరకు మనం ఎదురు చూసే పని లేదు. ఒక్కసారి డాక్టర్ని మీట్ అయితే డాక్టరే ఏదో సలహా ఇస్తారు. నువ్వు ఎవరో చెప్పిన మాటలు విని అది నిజమని అనుకుంటున్నావు. ఇంతకీ రాజ్ ఎక్కడుంటున్నాడు అని చెప్పాను. కానీ ఆయన యామిని అనే అమ్మాయి వాళ్ళ ఇంట్లో ఉంటున్నారు. ఆ అమ్మాయి ఆయన కోసం కొత్త ప్రపంచాన్ని క్రియేట్ చేసింది. అంటే మనం ఎవరనేది ఆ అమ్మాయికి బాగా తెలుసు. తెలిసే మన కుటుంబం నుంచి శాశ్వతంగా దూరం చేయడం కోసం తనే తన మరదలనంటూ మీ వాళ్ళ అమ్మా నాన్న చిన్నప్పుడే చనిపోయారంటూ మీ అబ్బాయికి లేనిపోని విషయాలన్నీ కూడా చెప్పారు. చెప్పేసరికి మీ అబ్బాయి అదే నమ్ముతున్నాడు. నేను పరిచయం అయ్యేసరికి అన్ని విషయాలు నమ్మడం జరిగింది. ఆయనకి నేనే భార్య భార్యనన్న విషయం కూడా గుర్తులేదు. మరి నేను ఎలా చెప్పాలి, ఏమని చెప్పాలి? అప్పటికీ నా పేరు కళావతి అని చెప్పాను, ఎందుకంటే ఆయన అదే పేరుతో పిలుస్తారు కాబట్టి. అయినా మా ఇద్దరికీ ఏదో సంబంధం ఉంది అని అంటున్నారే తప్ప అసలు ఏం సంబంధం ఏంటో ఆయనకి గుర్తు రావట్లేదు. మరి నేను ఏం చేయాలి మామయ్య అని చెప్పాను. కానీ నేను ఒకసారి మన ఫ్యామిలీ డాక్టర్తో మాట్లాడతానుండు కావ్య, ఆయన ఏదైనా సలహా ఇస్తే మరి రాజుని నువ్వు ఒప్పించి అక్కడికి తీసుకొచ్చే బాధ్యత నీదే అని చెప్పనేసరికి నేను చూసుకుంటాను మామయ్య, ఆయనకి గతం గుర్తొస్తే చాలు అని చెప్పి ఇంకా కావ్య అయితే రాజుతో మూవ్ అవుతూ ఉంటుంది. యామిని కాస్త రాజ్ కావ్య ఇద్దరూ సంతోషంగా ఉండడం చూసి నా బావను నా నుంచి దూరం చేయాలని చూస్తున్నావా అనగాని, ఎవరు బావా? నీకు నా భర్త బావా? మీ అమ్మకు తమ్ముడుకు కొడుకు అనుకుంటున్నావా ఏంటి? నువ్వు ఎవరికి చెప్తున్నావే కహానీలు? నా మెడలో తాళి కట్టిన దుగ్గిరాలింటి వారసుడు నా భర్త. గతం మర్చిపోయారు కదా అని నువ్వు వాడించినట్టు ఆడుతున్నారు కదా అని ఆయన గతాన్ని మర్చిపోయి ఎప్పటికీ అలాగే ఉండిపోతారనుకుంటున్నావా అని చెప్పనేసరికి నీ భర్త సరే, కొన్ని రోజుల్లో నీ భర్త నా భర్త అవుతాడో అది చూద్దాం. బైడి బై, నీకొక ఇంపార్టెంట్ విషయం చెప్పడం మర్చిపోయాను. మరో రెండు నెలలు అంటే అరవై రోజులు, కేవలం సిక్స్టీ డేస్లో నాకు రామ్కి, నీ రాజ్ కాదు నా రామ్కి పెళ్ళి. నువ్వే దగ్గరుండి కూడా చేస్తావు, ఎందుకంటే తన ఫ్రెండ్ కదా నువ్వు అని చెప్పాను. కానీ ఏంటి పగటి కలలు కంటున్నావా? నా భర్తని మెడలో తాళి కడతారనుకుంటున్నావా? నీకు నా భర్తకు గతంలో పరిచయం ఉందో లేక ఇప్పుడే నువ్వు దీన్ని ఇంతలా తీసుకుంటున్నావో నాకైతే పూర్తిగా నీ డీటెయిల్స్ గురించి ఎంక్వైరీ చేస్తున్నాం కానీ పూర్తి డీటెయిల్స్ రాలేదు. కానీ నా భర్త నీ మెడలో తాళి కట్టరు. తాళి కట్టే చివరి క్షణంలో అయినా సరే నా భర్తకు గతం గుర్తొస్తుంది, గుర్తు వచ్చేటట్టుగా నేను చేస్తాను. మా ఇద్దరి మధ్య వేద మంత్రాల సాక్షిగా మూడు ముళ్ళు పడి బ్రహ్మముడు పడింది. బ్రహ్మ తలుచుకోవడం వల్లే కదా మా ఇద్దరికి పెళ్లి జరిగింది. మా బంధాన్ని ఎవరూ విడదీయలేరు.
చావే మమ్మల్ని దూరం చేయలేకపోయింది, అలాంటిది నువ్వెంత, నువ్వు నీ బ్రతికెంత, నువ్వు మమ్మల్ని దూరం చేయడానికి. ఏ కావ్య అని చెప్పాను కానీ నోరు మూసుకుని వెళ్ళి ఇక్కడి నుంచి. పగటి కలలు కంటున్నావు కదా, వెళ్ళి కలలు కను. మా ఆయన ఎక్కడికొచ్చినా తెలుసుకుంటున్నావు, జీపీఎస్ పెట్టావా ఏంటి కారుకి? నువ్వు ఎన్ని జీపీఎస్లు ఏం ప్లాన్లు వేసినా ఆయన నన్ను కలవకుండా ఉండలేడు. అలాగని నువ్వు ఆయన్ని ఎదిరించి మాట్లాడావే అనుకో, నువ్వే నష్టపోతావు. ఏంటంటే ఆయన మనస్తత్వం ఏంటో నాకు తెలుసు. గతం మర్చిపోయినా ఆయన మా ఇంటిని మర్చిపోలేదు. ఇంటి అడ్రస్ నేను చెప్పకపోయినా డైరెక్ట్ మా ఇంటికి వచ్చారు. అది ఆయన గొప్పతనం. అది మనసులో పెట్టుకుని మసులుకుంటే బాగుంటుంది. అయినా కొన్ని రోజులేలే నా భర్త గతాన్ని గుర్తు చేసుకుంటారు, నీకివ్వాల్సిన కోట నీకిచ్చే మా ఇంటికి వస్తారు అంటూ కావ్య అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇంకా అలాగే రెండు మూడు రోజుల తర్వాత సుభాష్ కాస్త ఈరోజు డాక్టర్ తీసుకురమ్మని చెప్పాడమ్మా అంటూ ఉదయాన్నే కావ్య దగ్గరికి వెళ్ళి చెప్తాడు. చెప్పేసరికి సరే మామయ్య ఇప్పుడు ఆయనకి ఫోన్ చేస్తానంటూ రాజు రెడీ అవుతూ ఉండగా కావ్య ఫోన్ చేస్తుంది. కళావతి గారిని నేను ఇలా తలుచుకోవడంతో అలాగే ఫోన్ చేసేస్తున్నారు అని చెప్పి అనుకుంటూనే చెప్పండి కళావతి గారు అని చెప్పాను. కానీ మిమ్మల్ని ఒక ఇంపార్టెంట్ ప్లేస్ దగ్గరికి తీసుకువెళ్ళాలనుకుంటున్నాను, అది మీకు చాలా ఇంపార్టెంట్, మీకు చాలా ఇష్టం కూడా అని చెప్పనేసరికి ఎక్కడికి అని చెప్పాను. కానీ ముందు మీరు బయలుదేరండి, నేను రూట్ అది చెప్తాను, అక్కడికి వచ్చేసేయండి అని చెప్పాను. కానీ సరేనని ఇంకా రాజ్ కాస్త బయలుదేరిపోతాడు. బయలుదేరిపోయేసరికి ఇంకా కావ్య లొకేషన్ పెట్టేసరికి కరెక్ట్గా అక్కడికి వెళ్తాడు. బయట కావ్య ఎదురు చూస్తూ ఉంటుంది. రండి రామ్ గారు అని చెప్పాను. కానీ ఏంటి హాస్పిటల్కి తీసుకొచ్చారు అని కానీ మీరు మీ గతాన్ని గుర్తు చేసుకోవాలని అనుకుంటున్నారు కదా అని చెప్పాను. కానీ అవును, నా గతాన్ని గుర్తు చేసుకోవడం నాకు చాలా అవసరం. మీ మనసులోని మాట నేను తెలుసుకున్నాను కాబట్టే డాక్టర్తో మాట్లాడాను. ఈ డాక్టర్ అంకుల్ నాకు బాగా తెలుసు. మా అంకుల్ కూడా చెప్పాను, మా అంకుల్ కూడా మాట్లాడుతున్నారు. ఇప్పుడు మనతో పాటు మా అంకుల్ కూడా ఉంటారు. అదే ఆ రోజు మీరు ఇంట్లోంచి వెళ్ళేటప్పుడు మీకు ఎదురు పడ్డారే ఆయన అని చెప్పనేసరికి ఓ ఆయన, ఆయన్ని కూడా ఎక్కడో చూసినట్టే ఉంది, అందరినీ చూసినట్టు అనిపిస్తుంది, కానీ వాళ్ళు నాకు ఏమవుతారో గుర్తు రావట్లేదు అని చెప్పాను. కానీ మీరు గతాన్ని గుర్తు చేసుకోవడానికి వచ్చారు కదా, ఈసారి ఖచ్చితంగా తెలుసుకుంటారులేండి. అవునా, మీ నోటి చలవల్ల అది నిజమైతే మంచిదే కదా, నా గతం ఏంటో నాకు తెలుస్తుందంటూ రాజు చాలా సంతోషంగా ఇంకా కావ్య రాజు ఇద్దరు కూడా డాక్టర్ దగ్గరికి వెళ్తారు. వెళ్ళిన తర్వాత హాయ్ అని చెప్పనేసరికి నేను మీకు తెలుసా డాక్టర్ అని చెప్పాను. కానీ మిమ్మల్ని కూడా ఎక్కడో చూసినట్టు అనిపిస్తుంది అని చెప్పాను. కానీ మీకు ఎవరైనా కొత్త వాళ్ళని చూసినప్పుడే అనిపిస్తుందా లేక అందరినీ చూసినప్పుడు అలా అని అనిపిస్తుందా అని కానీ, లేదు డాక్టర్, ఇంకో ఈ కళావతి గారు ఉన్నారా, కళావతి గారిని చూసినట్టే అనిపించింది. ఇంకో ఈయనున్నారా, ఈయన్ని ఎక్కడో చూసినట్టే అనిపిస్తుంది. మీరున్నారా, మిమ్మల్ని ఎక్కడో చూసినట్టే అనిపించింది. కానీ యామిని ఉందా మా మరదలు, వాళ్ళ మమ్మీ డాడీని ఇంతకు ముందు ఎక్కడా చూసినట్టు అనిపించలేదు. ఆ ఇంటిని కూడా నేను ఇంతకు ముందు చూసినట్టు అనిపించలేదు. కళావతి గారి ఇంటికి వెళ్ళానా డాక్టర్, ఆ ఇల్లు కూడా నాకు తెలిసినట్టు అనిపిస్తుంది, కానీ ఏమీ గుర్తు రావట్లేదు అనగానే ముందొకసారి సెషన్ తీసుకుంటాను, దాన్ని బట్టి మీకు గతం ఎంతవరకు గుర్తొస్తుందో ఏంటో చూద్దామని కానీ అలాగే డాక్టర్ అని చెప్పి ఇంకా రాజుకైతే ట్రాన్స్లోకి తీసుకువెళ్ళి గతం గురించి మొత్తం ఏమన్నా గుర్తొస్తున్నాయా, మీకు ఏమైనా తెలుస్తుందా ఏంటి అని అన్ని ప్రశ్నలు అడిగేసరికి రాజు ఒక్కొక్కటి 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 చెప్పడం, మొత్తానికైతే మినిమం సిక్స్ సెషన్స్ తీసుకుంటారు. సిక్స్ సెషన్స్ అంటే మినిమంగా ఒక ఐదు రోజులకు ఒక సెషన్ చొప్పున తీసుకునేసరికి ఇలా రాజు హాస్పిటల్ దగ్గరికి వెళ్తున్నాడన్న విషయం యామినికి తెలీదు. ఎందుకంటే రాజు మొదటి రోజు మాత్రమే డైరెక్ట్గా యా ఆ కారులో హాస్పిటల్ దగ్గరికి వస్తాడు. తర్వాత నుంచి ఏం చేస్తాడంటే రాజుని కారు ఒక చోట అంటే ఒక పార్కు దగ్గర పెట్టేమని చెప్పి అక్కడి నుంచి కావ్య తన కారులో తీసుకువెళ్ళడం మొదలు పెడుతుంది. ఎందుకంటే యామిని ఇక్కడ జీపీఎస్ పెట్టించింది అన్న విషయం కావ్యకు అనుమానం వచ్చింది కదా. ప్రతి ఐదు రోజులకోసారి హాస్పిటల్కి వెళ్తున్నాడన్న విషయం తెలిస్తే ఎక్కడ యామిని అడ్డుకుంటుందోనన్న ఉద్దేశంతో కావ్య తెలివిగా అలా కారు మార్చే ప్రయత్నం చేసి రాజుకైతే ఒక ఆరు సెషన్లో మొత్తం గతమంతా గుర్తొచ్చిస్తుంది. తనెవరో మీకు తెలుసానగానే తను నా భార్య కళావతి అని చెప్పాను కానీ ఆయన అని చెప్పనేసరికి ఆయన మా డాడ్ అని చెప్పాను కానీ మరి నేను అని చెప్పాను కానీ మీరు మా ఫ్యామిలీ డాక్టర్, మా తాతయ్య గారిని ట్రీట్ చేసింది మీరే కదా అని చెప్పనేసరికి అమ్మ కావ్య నీ భర్తకు పూర్తిగా గతం గుర్తొచ్చేసింది, సిక్స్ సెషన్స్లో మొత్తం గతం అయితే గుర్తొచ్చింది అని చెప్పనేసరికి ఇన్ని రోజులు నేను ఎక్కడున్నాను కళావతి అని చెప్పనేసరికి యామిని దగ్గర ఉన్నారండి అని చెప్పాను కానీ ఒక్కసారిగా రాజు షాక్ అవుతాడు. యామిని దగ్గర ఉన్నానా, అసలు యామిని దగ్గరికి ఎలా వెళ్ళాను అని చెప్పాను కానీ నాకు తెలియదండి, నాకు కనిపించేసరికి యామినితో మీరు ఉన్నారు, యామిని మీ మరదలని, మరొక పదిహేను రోజుల్లో మీ ఇద్దరూ పెళ్లి చేసుకోబోతున్నారని యామినియే నాకు చెప్పింది అనగానే అవునా సరే, ఇన్ని రోజులు ఎలాగా ఎదురు చూశారు కదా నా గురించి, మరొక పదిహేను రోజులు ఎదురు చూడండి, ఆ యామినికి బుద్ధి చెప్పి శాశ్వతంగా ఇంటికి వస్తాను అని చెప్పనేసరికి ఎందుకండి అని చెప్పాను కానీ లేదు కావ్య, మన ఇద్దరిని మధ్య ఇంత పెద్ద అఘాతం సృష్టించినంత ఆ యామినిని అంత ఈజీగా ఎలా వదిలేస్తాను, దానికి బుద్ధి చెప్పిన తర్వాతే నేను మా మా ఆయన ఇంటికి వస్తాను అంటూ రాజు చెప్పేసరికి నీ ఇష్టం రాజు అని చెప్పాను కానీ ఇంకా ఒకసారి ఇంటికి వచ్చి అందరినీ పలకరించి క్యాంప్ ఏదో ఉందని చెప్పి వెళ్ళి రావచ్చు అని చెప్పాను కానీ సరేనని ఇంకా ఇంటికి వస్తాడు. ఇంటికి వచ్చి అందరితో సంతోషంగా మాట్లాడిన తర్వాత కావ్య ఇద్దరు కూడా క్యాంప్ ఉందని చెప్పి కావ్య కాస్త వెళ్ళి పుట్టింట్లో కూర్చుంటుంది. రాజు వెళ్ళి యామిని దగ్గర ఉంటాడు. కావ్య పుట్టింటి నుంచే ఆఫీస్ వర్క్ అంతా కూడా చూసుకుంటూ ఉంటుంది. రుద్రాని వాళ్ళు ఎంత ఎలా ట్రై చేసినా కానీ కావ్య ఎక్కడుందో రాజ్ ఎక్కడున్నాడన్న విషయాలు కూడా తెలియకుండా మేనేజ్ చేస్తారు. మరి ఇంతకీ రాజ్ యామినికి ఎలా బుద్ధి చెప్తాడు? మరి యామిని రాజ్ చెప్పిన బుద్ధితో ఎప్పటికైనా మారుతుందా, లేక తన పద్ధతి అంతేనంటూ అలాగే ఉండిపోతుందా? చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank.